జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ ఇచ్చిన పార్టీగా పదేళ్ల తర్వాత అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ కలకాలం గుర్తుండిపోయేలా ఈసారి వైభవంగా వేడుకలు నిర్వహించాలని డిసైడ్ అయింది. ఈ వేడుకలకు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీతో పాటు మాజీ సీఎం కేసీఆర్, పలువురు ప్రముఖులకు ఆహ్వానాలు అందించారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఢిల్లీకి వెళ్లి సోనియా గాంధీని ఆహ్వానించారు. అయితే చివరి నిమిషంలో సోనియా తెలంగాణ పర్యటన రద్దయినట్లు ఏఐసీసీ నుంచి గాంధీభవన్కు సమాచారం అందింది. అనారోగ్యం, తీవ్ర ఎండల కారణంగా డాక్టర్లు చేసిన సూచన మేరకు ఆమె తన షెడ్యూల్ రద్దు చేసినట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఆమె తన శుభాకాంక్షలు తెలియచేయనున్నట్లు ఆ పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. తెలంగాణ ప్రజలకు వీడియో సందేశం ద్వారా ఆమె తన శుభాకాంక్షలు తెలియచేయనున్నారు. ఆ మెసేజ్ను పరేడ్ గ్రౌండ్స్ వేదిక మీద భారీ ఎల్ఈడీ స్క్రీన్ ద్వారా ప్రదర్శించనున్నారు. ఇక జూన్ రెండున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద సీఎం రేవంత్ అమరవీరులకు నివాళులర్పించనున్నారు. అనంతరం పరేడ్ గ్రౌండ్కి చేరుకుని ఉదయం పది గంటలకు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా పోలీస్ బలగాల పరేడ్, మార్చ్ పాస్ట్, వందన స్వీకార కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్ర అధికారిక గీతం జయ జయ హే తెలంగాణను ఆవిష్కరిస్తారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు, పోలీస్ సిబ్బందికి అవార్డులను ప్రదానం చేస్తారు. తెలంగాణ ఉద్యమకారులని సన్మానిస్తారు. ట్యాంక్ బండ్పై సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు ప్రారంభం కానున్నాయి. అక్కడ ఏర్పాటు చేసిన హస్తకళలు, ప్రత్యేక ఉత్పత్తులు, వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ని సీఎం రేవంత్ రెడ్డి సందర్శించనున్నారు. తెలంగాణ కళారూపాల ప్రదర్శనకు అద్దం పట్టే విధంగా కార్నివల్ నిర్వహిస్తారు. ఈ కార్నివల్లో ఏడు వందల మంది కళాకారులు పాల్గొంటారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన వేదికపై వివిధ సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు జరుగుతాయి.